రాబోయే ఎన్నికలకు నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పెదపూడి మండలం గొల్లల మామిడాడలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా గొల్లల మామిడాడలో జరిగిన కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, వారి సతీమణి ఆదిలక్ష్మి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలకు నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని తెలియజేశారు. అనంతరం పెదపూడి మండలానికి సంబంధించిన 10 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరు కాబడిన 7.41 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వైద్య ఖర్చుల నిమిత్తం పేద కుటుంబంలో వారికి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సహాయం అందిస్తున్నారని తెలియజేశారు. అనంతరం రామేశ్వరం గ్రామానికి చెందిన 8 మంది జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ కన్వీనర్లు, జడ్పీటీసీ, ఎంపీపీ బూత్ కన్వీనర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శాపంగుల కార్యకర్తలందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఏపీత్రయం శాపరం కార్యకర్తలకు సాదర స్వాగతం పలుకుతున్నాం. తోటకూర విశ్వేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. తెమ్మడపల్లి సత్యబాబు గారిని వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చోండి, మీరంతా కూడా రండి. మన ప్రీతమ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆదిలక్ష్మి దంపతులు మరి సభా ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు. వారికి పెదపూడి మండల కార్యకర్తల అందరి తరపున కూడా స్వాగత సుమాంజి తెలియజేస్తూ, మరి ఎవరైతే కార్యకర్తలు ఈ కార్యక్రమానికి విచ్చేశారో వారంతా
సార్ సార్ ఏంటి ఒకసారి ఒకసారి అన్నా.
నేత్ర గారు నేత్ర గారు రండి.
సతీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి వీళ్ళంతా కూడా రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఈరోజు జాయిన్ కావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పెదపూడి
ఓకే.
మరి ఈ కార్యక్రమానికి వేదిక మీదకి రావాల్సిందిగా
కొద్ది దగ్గర.
రావాల్సిందిగా కోరుచున్నాం. పెదపూడి మండల జడ్పీటీసీ శాపకాయల సత్యబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెమ్మలపూడి శ్రీదేవి అప్పకాయల రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జడ్పీటీసీ కోఆప్షన్ సభ్యులు లంక చంద్రన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గుత్తుల వెంకటరమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్, మేము గౌరవంగా పిలిచాం, ఒక్కసారి రండి పైకి ప్లీజ్. చంద్రబాబు గారు, కేపీఎస్ సత్యబాబు పిలిచాను.
నేను మనం చేసుకున్నది ఒకటే, నేను జనసేన అంటే పీక్ కోసుకుంటాను. అలాంటప్పుడు ఒక మోసగాడిని నమ్మి మా జనసేన నాయకుడు 24 సీట్లకి మమ్మల్ని అందరినీ అక్కడ తాకట్లు పెట్టాడు. అలాంటి నాయకుడికి నాకు ఇష్టం లేక ఈ ఆరు వైఎస్ఆర్ పార్టీలోకి రావడం జరిగింది. అది కూడా మన సత్యనారాయణ రెడ్డి గారి నాయకత్వం నచ్చి, చంద్రబాబు గారి నాయకత్వం నచ్చి వచ్చాను. అందుకు నేనే స్వతంత్రంగా ఫోన్ చేసి మా చంద్రబాబు గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈ మండలం మొత్తం మీద, పెదపూడి మండలం మొత్తం మీద మా చంద్రబాబు గారు ఎక్కువ నిధులు తెచ్చి అభివృద్ధి చేశారని నేను చెప్పుకుంటాను ఇప్పుడు.